మల్లన్నను ఏ ఉద్యమంతో ముడిపెడతావు? ఏం ఉద్యమం చేసినాడు సార్? ఆయనను పట్టుకొని ఒక అవకాశవాది మాట్లాడిన మాటలు మీరు అట్లా వండి మీరు కామెంట్ చేయండి అని అంటారు. అంతా ఉత్త చవట మాటలు అవి, ఏమి లేదు. ఆయన తన రాజకీయ భవిష్యత్తు కోసమని పునాదులు వేసుకున్నాడు. రేపు భవిష్యత్తులో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి చీ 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 బీసీ ఉద్యమానికి అది ఏ రకం కూడా ఉపయోగపడదు.
బీసీ ఉద్యమానికి ఉపయోగపడుతుందా కేటీఆర్ను కలవడం వల్ల?
బీసీలు ఇట్లాంటి గుడ్డి కుంటి నడ్డి నాయకత్వాన్ని పట్టుకొని ముందుకు పోతారా?
అంతేనా?
బీసీలలో ఎట్లాంటి పరాక్రమవంతులు ఉన్నారు, ఎట్లాంటి యోధులు ఉన్నారు, ఎట్లాంటి మేధావులు ఉన్నారు? బీసీ యువతకి ఏ రకంగా ఆదర్శం అంటే ఏ అంశాల మీద ఈయన ఆదర్శవంతమైన నాయకత్వాన్ని ఇస్తాడు? ఆ మాట చెప్పండి దయచేసి. విద్యార్థి కూడా లేకపోతే ఏదన్నా ఒక పెద్ద గొప్ప ఉద్యమం చేసినాడు, ఏం చేసినాడు సార్? వేరే వాళ్ళు మంట పెడితే ఈయన ఆగినాడు తప్ప ఈయన చేసిన ఉద్యమం ఏంది? ఆనాడే కనుక ఫర్ ఎగ్జాంపుల్ ఈయన కేసీఆర్
కేసీఆర్ నేను ఒక్కనే దించేసిన ఒంటి కాలుతో.
ఏ ఎంత అవుతుంది? అట్లాంటి థర్డ్ క్లాస్ మాటల మీద నేను కామెంట్ చేయదలుచుకోలేదు. ఇంకోసారి దయచేసి మీరు ఎప్పుడు కూడా నాకు తీన్మార్ మల్లన్న టాపిక్ తీసి నా దగ్గర నా కామెంట్స్ అడగకండి సార్. ఎందుకంటే మేము ఆలోచిస్తుందల్లా బీసీ లోపల ముఖ్యంగా బాగా బాగా అభివృద్ధికి నోచుకున్నటువంటి వాళ్ళు, అభివృద్ధి అనే దాన్ని అసలు రుచి ఎరగనటువంటి అట్లాంటి వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం కృషి చేయడానికి మేము చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. సో మాకు మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కమ్యూనిటీ, ఇప్పుడు రజకులు ఉన్నారు, నాయి బ్రాహ్మణులు ఉన్నారు, తర్వాత విశ్వకర్మలు ఉన్నారు, ఇట్లా రకరకాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎన్నడూ అభివృద్ధికి నోచుకోలేదు. అట్లాంటి వాళ్ళ తరఫున మొన్న మేము కొట్లాడితే నాలుగు నాలుగు స్థానాలు కౌన్సిల్వి ప్రభుత్వం దిగి వచ్చి బీసీలకు ఇచ్చేసింది.